అబద్ధ క్రీస్తులు అనేవాళ్ళు ప్రజెంట్ ఉన్నారా? ఉంటే వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ఒకవేళ ఉంటే వాళ్ళు యేసు నామానికే మహిమ కలగాలి అని అంటారా?
అంటారు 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 కానీ మహిమ దొంగిలిస్తుంటారు, కానీ పైకి మాత్రం అంటుంటారు, పేదవాళ్ళతో అంటుంటారు.
పెదవులతో అంటుంటారు.
కెనడా దేశంలో ఒక అమ్మాయి కారిస్మాటిక్ మీటింగ్కు పోయింది. కారిస్మాటిక్ అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ పొందాలి. అయితే అంతకుముందు రక్షణ ఉండాలి అనేది నిబంధన ఏమి ఉండదు. రక్షణ పొంది, నూతన జన్మ పొంది, నీటి బాప్తిసం పొంది, సంఘ సహవాసంలో ఉండి దేవునితో సహవాసం చేస్తూ బైబిల్ చదివి ఒక పరిశుద్ధతలో ఉండాలనేది ఏం అక్కర్లేదు. నువ్వు ఏ మతస్థుడివైనా కానీ రక్షణ పొందని పొందకపోని ఎవడైనా కానీ మా సంఘానికి వస్తే కనిపెడతావు, అందరూ ఆత్మ పొందుతారు. పరిశుద్ధాత్మ వచ్చినాక ఆయనే అన్ని సరి చేసుకుంటాడు. ముందుగా మనం నిబంధనలు పెట్టే అవసరం లేదు. ఇక రక్షణ ఉందా, బైబిల్ చదివావా, ఇదంతా లేదు. ఎవరు anybody can be filled with the Holy Spirit. ఇది కారిస్మాటిక్ మూమెంట్. అందులో ఎక్కువ క్యాథలిక్కులు ఉంటారు. అటు మరియమ్మ పూజ చేస్తుంటారు, బొమ్మలు పూజ చేస్తుంటారు, మళ్ళీ ఆత్మ పొంది అన్ని భాషలు మాట్లాడతారు. అటువంటి కారిస్మాటిక్ మీటింగు ఒక బ్యాప్టిస్ట్ అమ్మాయి పోయింది, కారిస్మాటిక్ కన్వెన్షన్ పోయి మంచిగా ఉండే, క్రమంగా ఉండే అమ్మాయి, చక్కగా చదువుకునే అమ్మాయి. అక్కడ పోయి పరిశుద్ధాత్మ పొందానని చెప్పి వచ్చింది. ఇక అన్ని భాషలు మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు చూసినా praise Jesus, praise Jesus, praise Jesus, praise Jesus, praise Jesus అంటూ ఉంటుంది. భోజనం చేస్తున్నా, స్నానం చేస్తున్నా, ఏం చేస్తున్నా ప్రైజ్ జీసస్ అంటా ఉంటుంది. తల్లిదండ్రులు సంతోషించారు, మంచిదే మా అమ్మాయి యొక్క ప్రైజ్ జీసస్ అంటుంది. కానీ మెల్లమెల్లగా కాలేజీ నుంచి లేట్ రావడం, ఒకరోజు స్నేహితుల దగ్గర ఎక్కడ ఉండని చెప్పి నైట్ రాకపోవడం, ఎప్పుడు ఇట్లా అడిగితే చిరాకు పడడం, పెద్దల మీద కసురుకోవడం, కోపంగా మాట్లాడడం, ఏంటి అని అడుగుతారు, నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా, నా ఇష్టం అది ఇట్లా మాట్లాడి. ఈమె ఆత్మీయత పొందకముందు చాలా వినయంగా లోబడి ఉండేది, ఇప్పుడు అమ్మను నాన్నను దూషించి మాట్లాడుతుంది ఏంటని వాళ్ళకి అదేంటి అర్థం కాదు. గదిలో ఒక్కతే ఉంటుంది, ఏం చేస్తుందో తెలియదు. ఏమనంటే ప్రైజ్ జీసస్ ప్రైజ్ జీసస్ అంటది. ఎంత అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఆమెను హార్వే లిప్సీ అనే ఒక దైవజనుడి దగ్గర తీసుకెళ్ళారు. ఆయన దగ్గర తీసుకెళ్ళి ఆయన వివేచించారు, ఇది దురాత్మ అని. వాళ్ళ అసోసియేట్ దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి యేసునామంలో నువ్వెవరివి అని అంటే నేను ఈవిల్ స్పిరిట్. నేను దురాత్మ ఏమి లోపలికి ఎప్పుడు వచ్చావంటే ఆ కారిస్మాటిక్ కన్వెన్షన్లో వచ్చానని చెప్పి. నీ పేరేంటంటే my name is Jesus అని.
ఇప్పుడు ఈమె ఇంతసేపు ప్రైజ్ జీసస్ ప్రైజ్ జీసస్ అంటే ఆ జీసస్ దురాత్మ పేరు జీసస్, జీసస్ ఆఫ్ నాజరేత్ కాదు.
కాదు కాదు.
అట్లా ఈ దురాత్మలు ఆ పేర్లు పెట్టుకుంటాయి. బైబిల్లో కూడా వేరే యేసులేరా?
వేరే యేసులున్నారు.
మరి ఒక్క మరియమ్మ కొడుకు యేసే కాదు, వేరే యేసులు చాలామంది ఉన్నారు, రక్షకుడు కాని యేసులు. అందుకే మనము స్పెసిఫిక్గా మాట్లాడదాం. మరియ కుమారుడైన, దేవకుమారుడైన, కన్యకుమారుడైన నజరేయుడైన యేసునామం అంటారు.
నజరేయుడైన యేసు.
అంటే అటు ఇటు పోకుండా ఇంకా సరిగ్గా బాణం అటే తగలాలి. అందుచేత మరి రకరకాలుగా ఈ దురాత్మలను మనం వివేచించాలి. వీళ్ళు యేసుకే మహిమ యేసుకే మహిమ అంటే అది ఏ యేసో,
<laughs>
ఇప్పుడు ఈ కెనడాలో అమ్మాయికి పట్టిన ఆ యేసో ఏమో.
అవును
కనుక ఇప్పటికీ అబద్ధ క్రీస్తులు అప్పుడే ఉన్నారు అని యోహాను పత్రికలో రాశాడు కదా.
అవును.
ఇప్పుడు కూడా అనేక మంది లోకంలో అబద్ధ క్రీస్తులు ఉన్నారు. అబద్ధ క్రీస్తు వచ్చు, ఆత్మ వచ్చునని మీకు తెలుసు. ఇప్పుడు కూడా లోకంలో చాలా మంది ఉన్నారు. మొదటి యోహాను 2వ అధ్యాయము 18, చిన్న పిల్లలారా ఇది కడవరి గడియ.
క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాం.
చూసారా? అంటే మొదటి శతాబ్దంలో యోహాను అపోస్తలులు ఇంకా జీవించి ఉన్నప్పుడే అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
సార్.
అలాగే ఒకరిద్దరు కాదు, ఇప్పుడు వీళ్ళందరూ నేను దేవుణ్ణి, దేవుని అవతారాన్ని అని చెప్పుకునే వీళ్ళు బాబాలు అందరూ కూడా ఫాల్స్ క్రైస్టులే, యాంటీ క్రైస్టులే.
Okay sir.